IPL రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో హైదరాబాద్ తమ జైత్ర యాత్రను కొనసాగిస్తోంది. పంజాబ్ కింగ్స్తో ఉప్పల్ వేదికగా జరిగిన తమ చివరి లీగ్ మ్యాచ్లో సమిష్టిగా రాణించి నాలుగు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ విజయంతో పాయింట్స్ టేబుల్లో రెండవ స్థానానికి చేరుకుంది. రాజస్థాన్ రాయల్స్ తమ చివరి లీగ్ మ్యాచ్లో ఓటమి పాలైతే సన్ రైజర్స్ రెండవ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు రెండు వందల పద్నాలుగు పరుగులు చేసింది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఓపెనర్ ఓపెనర్ ప్రభ్సిమ్రన్ సింగ్తో పాటుగా మిగతా అథర్వ్ టైడ్ అలాగే రిలీ రోసా వీళ్ళందరూ కూడా బాగా రాణించారు. అయితే పైన ఉన్న ఇద్దరు కూడా అంటే అథర్వ్ టైడ్ అలాగే రోసా ఇద్దరు కూడా హాఫ్ సెంచరీలు మిస్ అయినప్పటికీ ఇక మొదటగా ఓపెనర్గా వచ్చిన ప్రభ్సిమ్రన్ సింగ్ మాత్రం చాలా బాగా ఆడాడు. చివర్లో జితేష్ శర్మ ముప్పై రెండు పరుగులు చేసి నాట్అవుట్గా నిలవగా మెరుపులు మెరిపించాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలర్లలో నటరాజన్ రెండు వికెట్లు తీగా పాట్ కమిన్స్, విజయకాంత్ వియస్కంత్ తలొక వికెట్ పడగొట్టారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన హైదరాబాద్ పంతొమ్మిది పాయింట్ ఒక ఓవర్లో ఆరు వికెట్లకు రెండు వందల పదిహేను పరుగులు చేసింది. సునాయాసమైన విజయం అందుకుంది. అభిషేక్ శర్మ అరవై ఆరు పరుగులు చేశాడు. ఆరు సిక్స్లు ఐదు ఫోర్ ఐదు ఫోర్లతో చెలరేగాడు. క్లజన్ కూడా నలభై రెండు పరుగులతో సత్తా చాటాడు. ఇక ఆ తర్వాత రాహుల్ త్రిపాఠి, నితీష్ కుమార్ రెడ్డి కూడా మంచిగా ఇన్నింగ్స్ చేశారని చెప్పొచ్చు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ క్రమంలో హైదరాబాద్ జట్టు IPL చరిత్రని తిరగరాసింది. అది ఎలాగా అంటే టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే సింగిల్ ఎడిషన్ టోర్నీలో నూట అరవై సిక్స్లు బాదిన జట్టుగా సన్ రైజర్స్ హైదరాబాద్ నిలిచింది. ఈ క్రమంలో నిన్నటి వరకు కూడా బెంగళూరు జట్టు నూట యాభై ఏడు సిక్స్లతో టాప్లో ఉండగా ఇక ఇప్పుడు నూట అరవై సిక్స్లతో ఈ రోజు ఆ రికార్డును బద్దలు కొట్టింది హైదరాబాద్ జట్టు. ఇక్కడ ఈ మ్యాచ్లో మొత్తం పద్నాలుగు సిక్స్లు రాబట్టిన సన్ రైజర్స్ ఓవరాల్గా నూట అరవై మార్కుల ఆ నూట అరవై సిక్స్ల మార్కులు అందుకున్నాయి. అభిషేక్ శర్మ ఆరు సిక్స్లు బాదగా రాహుల్ త్రిపాఠి రెండు, నితీష్ కుమార్ మూడు, హెన్రిచ్ క్లాసెన్ రెండు, అబ్దుల్ సమద్ ఒక సిక్సర్ కొట్టారు. అయితే ఇక పాయింట్ల పట్టికను కనుక ఒక్కసారి చూసినట్టయితే కోల్కతా జట్టు పంతొమ్మిది పాయింట్లతో ఫస్ట్ స్థానంలో ఉంది. ఎస్ఆర్హెచ్ జట్టు పదిహేడు పాయింట్లతో సెకండ్ స్థానంలో ఉంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఇక్కడ ఆర్సీబీ జట్టుకు అందరికన్నా కొంచెం ఎక్కువ రన్ రేట్ ఉంది. కానీ పాయింట్స్ పరంగా చూసినట్టయితే నాలుగవ స్థానంలో ఆర్సీబీ ఫిక్స్, కోల్కతా కోల్కతా ఏమో ఫస్ట్ స్థానంలో ఫిక్స్. సెకండ్ థర్డ్ స్థానంలో ఇక్కడ ఏంటంటే ఆర్ఆర్ఆర్ ఆర్ఆర్ జట్టు అంటే రాజస్థాన్ రాయల్స్ జట్టు ఇప్పుడు పదహారు పాయింట్లతో ఉంది. ఇక్కడ పదహారు పాయింట్లతో ఉన్నప్పటికీ కూడా ఈరోజు వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే ఆర్ఆర్కు ఒక పాయింట్ వస్తుంది. అప్పుడు ఎస్ఆర్హెచ్కి ఆర్ఆర్కి సేమ్ పాయింట్స్ ఉన్నప్పటికీ నెట్ రన్ రేట్ ఎస్ఆర్హెచ్కి ఉండడంతో ఎస్ఆర్హెచ్ రెండో స్థానంలో జరుగుతుంది. అంటే ఈరోజు వర్షం కారణంగా మ్యాచ్ అయినా రద్దవ్వాలి, లేదంటే రాజస్థాన్ రాయల్స్ జట్టు ఇక్కడ మనం కనుక చూసుకున్నట్టయితే ప్రత్యర్థి టీంతో అంటే కోల్కతా టీంతో ఓటమి పాలైనా అవ్వాలి.
ఎందుకంటే ఓటమి పాలైన కోల్కతా జట్టుకు నష్టం ఏమీ లేదు, తను ఫస్ట్ స్థానంలోనే ఉంటుంది. ఆర్ఆర్ జట్టు ఓడిపోవడం కానీ లేదంటే వర్షం పడడం కానీ జరిగితే ఎస్ఆర్హెచ్ సెకండ్ స్థానంలో, ఆర్ఆర్ థర్డ్ స్థానంలో, ఆర్సీబీ ఫోర్త్ స్థానంలో కొనసాగుతారు. అప్పుడు ఆర్ఆర్కి ఆర్సీబీకి ఎలిమినేటర్ వన్ మ్యాచ్, అలాగే కోల్కతా ఎస్ఆర్హెచ్కి క్వాలిఫైర్ మ్యాచ్ జరుగుతుంది.